ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అనేక సందర్భాల్లో మనం మౌలిక సదుపాయాలు ఏ విధంగా మనం మరింత సౌకర్యార్థంగా ప్రజలకి మనం అందించే కార్యక్రమాలు ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్ళాలనేది ఎప్పటి నుంచో మనందరం కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. ప్రణాళిక సరైన రూపం దాల్చపోతే ప్రభుత్వాలు మారినప్పుడు విధానాలు మార్చుకుని పట్టించుకోకుండా ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనే సమస్యని ప్రాధాన్యత ఇవ్వకుండా రాజకీయ పరంగా ఆలోచించినప్పుడు మన అభివృద్ధి అనేది కుంటుపడిపోతుంది. ఖచ్చితంగా ఇక్కడ మీరు పక్కనే చూశారు మీ టిడ్కో గృహ నిర్మాణాలు ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కావాలన్న ఒక దురుద్దేశంతో ప్రభుత్వం మారగానే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రవేశపెట్టిన పథకాన్ని ఆపాలనే ఆలోచనతో వాళ్ళు చేసిన మూర్ఖమైన ఆలోచన, ఆ విధానం మీరందరూ చూశారు. దాన్ని ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ మాటని ఈ సందర్భంగా ఎందుకు అంటున్నానంటే, ఒక ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి మనం ఒక చక్కటి నిర్మాణం చేసుకున్నాం. అది అంతిమంగా ప్రజలకి అంకిత భావంతో పనిచేయడానికి కోసం, ప్రజలకు ఉపయోగపడడానికి కోసం చేస్తున్న కార్యక్రమం ఇది. వాస్తవంగా తెనాలి ప్రాంతంలో ఉన్న మురుగునీటిని ఇక్కడ తీసుకొచ్చి శుద్ధి చేసి దిగువ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి ఒక మంచినీరు అందే విధంగా ఒక బాధ్యతతో చేయాల్సిన కార్యక్రమం ఇది. తెనాలి పురపాలక సంఘానికి ఎంత బాధ్యత ఉందో ఇక్కడ ఉన్న పౌరులందరూ కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఓ సంవత్సరం నుంచి ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో మన ప్రాంతంలో ఉన్న ప్రధాన కాలువలన్నింటినీ కూడా మనం పెద్ద ఎత్తున ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండాలి. వర్షం వచ్చినప్పుడు కానివ్వండి, లేకపోతే మీ ఇంటి నుంచి మీరు వదులుతున్న వ్యర్థాలు వ్యర్థాలు కూడా సరైన రీతిలో దాన్ని ట్రీట్మెంట్ చేసి పంపించే విధంగా ఒక ప్రయత్నం అనేది కొనసాగుతూనే ఉన్నాం. అయినా కానీ అంత సక్సెస్ఫుల్ చేయలేకపోయాం. ఎందుకంటే దానికి ఒక ప్రణాళిక అవసరం, కొంచెం సమయం అవసరం, నిధులు అవసరం, నిధులతో పాటు మీ అందరి సహకారం అవసరం. సో మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా నేను కోరేది, ఈరోజు ఇది మీకోసం అంకితం చేస్తున్నాం. పురపాలక సంఘానికి ఉన్న బాధ్యతతో పాటు మీరందరూ కూడా దాంట్లో పాల్గొనాలి, భాగస్వాములు అవ్వాలి, అర్థం చేసుకోవాలి మీరు. ఎందుకంటే ఇది రాజకీయాలతో ముడిపడిన అంశం కాదు, ఇది మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల కోసం, మన రైతాంగాని కోసం. ఇందాక కౌన్సిలర్ గారు చెప్పినట్టు దాదాపు నాలుగు వందల ఎకరాలు సాగు చేసుకున్న ఈ ప్రాంతంలో ఉన్న రైతులకి పదకొండో వార్డు, పన్నెండో వార్డు, పదో వార్డు, ఏ వార్డు అని కాదు, అన్ని వార్డుల నుంచి ఇక్కడికి వస్తుంది మనకి ఆ కాలువ. ఆ కాలువని మనం శుద్ధి చేసి ఆ నీటిని మళ్ళీ కింద వదిలినప్పుడు ఒక బాధ్యతతోటి తీసుకెళ్ళాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఆలోచించాల్సింది, పారిశుద్ధ్యం విషయంలో ఖచ్చితంగా మీరు తడి చెత్త పొడి చెత్త పాటించాలి. మీ ఇళ్ల దగ్గరే మేము గార్బేజ్ కలెక్షన్ కోసం చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న చాలామంది మన నగర దీపికలు ఉన్నారు, ఆర్పీలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఆ బాధ్యత ఉంది. ఎందుకంటే పది మందికి తెలిసే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళాలి. ఎక్కడ కూడా తొందరపడి మనం నాలుగు మాటలు మాట్లాడేంత మాత్రాన అది మీకు రేపటి రోజున ఉపయోగపడుతుంది అనుకుంటే అది మీలోనే రావాల్సిన ఆలోచన. ప్రభుత్వం నుంచి మేము కార్యక్రమాలు చేసుకుంటానే వెళ్తాం, అభివృద్ధి ఎక్కడ ఆగదు. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా జరుగుతుంది. ఈ రోజున ప్రతి వార్డులో, ప్రతి ప్రాంతంలో మనం ఏ విధంగా పెన్షన్లు ఇస్తున్నామో మీరు చూశారు. ఖచ్చితంగా ఒకటో తారీఖున, ఒకటో తారీఖు ఇవ్వడమే కాదు, పన్నెండు గంటల లోపే ఇవ్వాలనే ఒక ప్రయత్నం చేస్తాను మనం ప్రతి ఒకటో తారీఖున. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మూడో శనివారం ప్రతి నెల రాష్ట్ర వ్యాప్తంగా మనం చేపట్టాం. మొన్న చినరావూరులో పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వార్డుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు కొన్ని లోపాలు స్పష్టంగా కనపడ్డాయి. ఆ లోపాలని సర్దిద్దుకుంటూ రాబోయే రోజుల్లో యంత్రాంగాన్ని వాడి, యంత్రాంగంతో పాటు ఇక్కడ పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్స్ కానివ్వండి, మీరందరూ కూడా నేను మిమ్మల్ని కోరేది, ఇప్పుడే నేను కమిషనర్ గారు గుర్తు చేశాను, ట్వంటీ ఎంఎల్డి ప్లాంట్ కాదు అది, డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ మనం పెట్టింది ఆ రోజున ముప్పై M L D plant, thirty M L D plant మనం రెండు వేల యాభై వరకు తెనాలిలో ఉన్న ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా ఆ రోజుల్లో మనం ఎనభై కోట్ల రూపాయలతోటి ప్రకాశం బ్యారేజ్ నుంచి నీళ్ళు తీసుకొచ్చాం. సో మూడు వందల అరవై ఐదు రోజులు మనకి త్రాగునీరు ఎప్పుడు ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం ఆ రోజు చేసిన ప్రయత్నం. భవిష్యత్తులో కూడా తప్పకుండా ఈ ప్రాంతంలో ఎట్లా ఒక నిర్మాణం చేసుకున్నామో అటుపక్కన కూడా సుల్తానాబాద్ వైపు లేకపోతే పినపాడు వైపు మన సీఎం కాలనీ వైపు ఖచ్చితంగా ఈ ఇరవై ఎంఎల్డి ఎస్టీపీ ప్లాంట్ ఏ విధంగా ఇక్కడ ఉన్నదో అదే విధంగా అక్కడ కూడా ఏర్పాటు చేస్తే తప్ప తెనాలిలో మనకి సమస్య పరిష్కారం అంత సులభంగా కాదు. దానికి ఖచ్చితంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, స్థానికంగా ఉన్న పురపాలక సంఘం సంయుక్తంగా చేసే కార్యక్రమం ఇది. కాబట్టి మెయింటెనెన్స్ కూడా ఒక ప్రొఫెషనల్ విధానంలో చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడో చోట డిజైన్ గ్యాప్స్ ఉంటాయి, కానీ ఆ డిజైన్ గ్యాప్స్ని మనం ఇన్నోవేటివ్గా ఆలోచించి మనం మాన్యువల్గా కలెక్షన్ కాకుండా వీలైనంత వరకు మనం మెకానైజ్ మెకనైజ్డ్ విధంగా మనం కలెక్షన్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన బాధ్యత మనపైన ఉంది. తర్వాత మెయింటెనెన్స్ విషయంలో కేవలం ఏదో మనం ఒక కంపెనీకి అప్ చెప్పేసాం వాళ్ళే చూసుకుంటారు అనేది కాదు. పర్యవేక్షణ అనేది పబ్లిక్ హెల్త్ నుంచి, అదేవిధంగా కార్ మన మున్సిపల్ కార్పొరేషన్ నుంచి, కౌన్సిల్ నుంచి కూడా మీరు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మన అధికారులు మీరు నియమించుకొని నోడల్ ఆఫీసర్లుగా ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ మీరు రిపోర్టులు తెప్పించుకుని దాన్ని మానిటర్ చేయండి. ఎందుకంటే ఆ ఏజెన్సీ బాధ్యత మంది కాదని అనుకోవడం చాలా పొరపాటు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మీరు వాళ్ళకి అందించాల్సిన పేమెంట్లు ఎట్లాగో మీరు అందిస్తారు, అందులో ఎక్కడ డిలే లేకుండా చూసుకోండి. భవిష్యత్తులో వాళ్ళకి ఇచ్చే ప్రతి నెల మెయింటెనెన్స్ అమౌంట్లో కూడా వాళ్ళు మన వేలు వేలు చూపించకుండా వాళ్ళు మనం చెప్పిన విధానంలో వాళ్ళు పనిచేసుకునేటట్టు మీరు చాలా ఫర్మ్గా ఉండండి. ఇక్కడ ఎక్కడ రాజీ పడాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టి ఎవ్రీ వీక్ రిపోర్ట్ తెప్పించుకుని ఎంతవరకు ట్రీట్మెంట్ జరుగుతుంది, ఎంత మనకి ఇన్ఫ్లో వస్తుంది, అవుట్ఫ్లో కూడా ఆ విధంగా ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇప్పటి నుంచి ఆ ప్రక్రియ ఇమీడియట్గా ఈ రోజు నుంచే మీరు ప్రారంభించుకునేటట్టు, ఎక్కడ లోపాలు ఉంటే మరొకసారి డిజైన్ విషయంలో కావాలంటే అడిషనల్ శాంక్షన్ తెచ్చుకునేట్టు నేను మీకు హెల్ప్ చేస్తాను, ప్రయత్నం చేస్తాను. మనం మంత్రి గారి దృష్టికి తీసుకెళ్దాం. కానీ ఈ ప్లాంట్ని మాత్రం మీరు ఆదర్శవంతంగా చేయాల్సిందే. అదొక ఛాలెంజ్ మీరు తీసుకోవాలి. ఇందాక రాజా గారు చెప్పినట్టు ఆ ఫోర్ ల్యాక్స్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుందని ఇందాక మీరు ఎక్స్ప్లెయిన్ చేశారో ఆ ఫోర్ ల్యాక్స్ తెనాలికి మనం ఖచ్చితంగా తెప్పించుకునేటట్టు కేంద్ర ప్రభుత్వం నుంచి మనం ఆ విధమైన గుర్తింపు వచ్చేటట్టు మీరు అందరినీ మోటివేట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.